సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో 8,40,00,000 రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన మున్సిపల్ పరిపాలనా భవనాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహతో కలిసి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన జాతీయ జెండా స్తంభం, మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించారు. 2 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించి తలపెట్టిన గద్దర్ మల్టీపర్పస్ ఆడిటోరియం నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జిల్లా పరిషత్ chairperson Manjusri Jaipal Reddy, municipal chairperson Lalitha Somireddy, vice chairman Ramulu Goud, BRS party municipal అధ్యక్షులు దేవేందర్ యాదవ్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
తెలియజేస్తా ఉన్నా. ఇంతకుముందు మన మున్సిపల్ చైర్మన్ గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ పెద్ద మనసుతో ఆలోచన చేసి ఇదంతా శాంక్షన్లు ఇప్పించవలసిందిగా ప్రభుత్వం తరఫున నేను మంత్రి గారిని, ఎంపీ గారిని కోరడం జరుగుతూ ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా సోదరులారా. ఎందుకంటే పటాన్చెరు అంటే ఒక మినీ ఇండియా, మినీ భారతదేశం. 28 రాష్ట్రాలలో ఇక్కడ ప్రజలు ఉంటారు. వారందరి రకరకాల సమస్యలు ఉంటాయి. ఈ ప్రాంతం అంతా శరవేగంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. కాబట్టి అవన్నీ మీరు పెద్ద మనసుతో ఆలోచన చేసి పటాన్చెరు నియోజకవర్గం మీద ఒక డేగ కన్ను పెట్టి అభివృద్ధిలో మీరందరూ భాగస్థులు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి సన్మానించినందుకు పాలక మండలికి, అలాగే తెల్లాపూర్ మున్సిపల్ ప్రముఖులందరికీ పేరు పేరున పత్రికా సోదరులకు నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన ఎంపీ రఘన్న గారు మాట్లాడవలసిందిగా మనం చేస్తాం.
గారు T5 zone కింద పెట్టి సుమారు 428 ఎకరాల భూమి ఈదుల్ నాగులపల్లి రైల్వే స్టేషన్ పక్కన T5 జోన్లో పెట్టి రైతులకు సంబంధించినటువంటి భూమి 428 ఎకరాల భూమి రైల్వే స్టేషన్ కోసమని అక్వైర్ చేసినారు. కానీ రైల్వే జోన్లో కానీ రైల్వే ఆఫీసర్స్ దగ్గర కానీ ఎక్కడ కూడా అది లేదు. కానీ రెవెన్యూ రికార్డ్స్లో దాన్ని T5 జోన్లో చూపిస్తా ఉన్నారు. అదేదో ప్రైవేట్ కంపెనీ కోసం సేకరించినట్టు కనబడతా ఉంది. దయచేసి దాని మీద ఒకసారి మీరు వెంటనే ఈదులు నాగులపల్లి రైల్వే స్టేషన్ మీద కూడా జిల్లా అధికారులతోటి రైల్వే అధికారులతోటి ఒక సమీక్ష నిర్వహించాలని మీకు విజ్ఞప్తి చేస్తూ, మొదటి రోజు రాగానే ఇంతకంటే ఎక్కువ సమస్యల హారం మీ మీద వేస్తే అది కూడా మాకు భావ్యంగా ఉంటుంది, సీనియర్ భావ్యంగా ఉండదు. మీరు సీనియర్ మంత్రి, ఈ జిల్లా లోపల అనేక సంవత్సరాల నుంచి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మూడు కోరికలు. ఒకటి MIG underpass bridge, Kolluru service road, Nagulapalli దగ్గర పూర్తి అవుతున్న రైల్వే బ్రిడ్జికి HGCL తోటి సర్వీస్ రోడ్డు ప్రొవిజన్, చివరిగా నాగులపల్లి రైల్వే స్టేషన్ కి సంబంధించిన అంశంతో పాటు చైర్పర్సన్ గారు కోరింది వెజ్ నాన్ వెజ్ మార్కెట్ ఒకటి కోరిందన్న. తెల్లాపూర్కి ఒక MMTS రైలు అని ఒక రైలు వస్తుంది మంత్రి గారు, ఉదయం సాయంత్రం. RR7 అని రేడియల్ రోడ్ 7కి లెఫ్ట్ సైడ్ రైల్వే స్టేషన్ ఉందన్న, రైట్ సైడ్ రోడ్ ఉంది.
అయితే ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఈ RR7 మీద నుంచి తెల్లాపూర్ రైల్వే స్టేషన్ పోవడానికి ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, అది కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది. కాబట్టి ఈ 5 కోరికలతో పాటు ఒక అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్, ఒక నాన్ వెజ్ వెజ్ మార్కెట్ కావాలని చైర్పర్సన్ గారు మీ దృష్టికి తీసుకురమ్మని అడిగినారు. వీటిని కూడా వెంటనే మంజూరు చేసి విభిన్న సంస్కృతులకు నిలయమైనటువంటి ఈ తెలంగాణపురం పేరును పరిరక్షించాలని మీకు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మున్సిపల్ పెద్దలకి, చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి అందరికీ కూడా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రధానంగా 4-5 అంశాలు లేవనెత్తిర్రు. అందులో 2 కూడా మీ శాఖకు సంబంధించినవి, మీ కేంద్రానికి సంబంధించినవి, అవి కూడా రైల్వేస్కు సంబంధించినవి. మొట్టమొదట మా జాయింట్ కలెక్టర్ తెలియజేసిందంటే ఈ 428 ఎకరాల T5 జోన్కు సంబంధించిన రెవెన్యూ రికార్డు ఒకసారి తనిఖీ చేసి పరిస్థితి ఏమున్నది అనేది ఒకసారి మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. So will have a review on the revenue activity in the district, include this also in it. రెండోది కనెక్టివిటీ, రోడ్ కనెక్టివిటీ అనేది ఈదుల నాగర్పల్లి కానీ ఎంఐజే కానీ దానికి రాష్ట్ర సహకారం దాని వంతు బాధ్యత నెరవేరుస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, ప్రధానంగా ఈ ఒక వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అంటే వెజ్ మార్కెట్ మంచిదే కానీ నాన్ వెజ్ మార్కెట్ ఎందుకు?
అన్న ఉందన్న, బ్యాలెన్స్ కొన్ని డబ్బులు తక్కువ పడ్డాయన్న, రిటర్న్ పోయినాయి, ఉన్నది ఆల్రెడీ.
దానివల్ల మార్కెట్ కావాలి సార్ అని చెప్పాలి. Veg market non veg market ఎందుకు మళ్ళీ దానికి?
60 సెటాలు ఆల్రెడీ ఓ స్లాబ్ పడ్డదన్న, ఇంకో స్లాబ్ వేయాలి అంతేనా?
అయిపోయిందా బ్యాలెన్స్? అదే అంటున్నా, బ్యాలెన్స్ వరకు కట్టకపోతే పేరు ఎందుకు పెట్టాలి వెజ్ నాన్ వెజ్ అని చెప్పి? కూరగాయల మార్కెట్ సార్ అంటే ఎట్లా కూరగాయల మార్కెట్లో మటన్ అమ్ముతారు, చికెన్ అమ్ముతారు, రెండు అమ్ముతారా?
మీరు ఆయన కంప్లీట్ చేసి ఎట్లా పెట్టినా సార్ అన్న?
సరేప్ప, ఇప్పుడు ఏం కాదు, విషయం ఉంది కదా, ఫండ్స్ కావాలా?
రిటర్న్ వెళ్ళిపోయినాయి. టిఎఫ్ఐడిసి నిధులు ఉండే అవి రిటర్న్ పోయినాయి.
సరే అయింది. అద్భుతంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నాకు అనిపిస్తుంది most fastest growing area in the state is Tellapur. రాబోయే కాలంలో ఈ కొల్లూరు, తెల్లాపూరు, ఈదుల నాగులపల్లి ఎంత ప్రాంతం కూడా సిటీని మర్చిపోతారు, ఉస్మాన్ నగర్ ఎంత సిటీని మర్చిపోతారు, సికింద్రాబాద్ సిటీని అంతా మర్చిపోయి ఇదే రాబోయే 50 సంవత్సరాలకు నూతన నగరంగా మారబోతుంది అనేది నా నమ్మకం. సరే, రాజకీయాల్లో ఓటమి గెలుపు అనేది సహజము. అభివృద్ధి, విజను, బాధ్యత అనేది ప్రతి ప్రజాప్రతినిధికి ఉండాలి. ప్రాంత ప్రీతి ఉండాలి. ఆ ప్రాంతాన్ని ఏ రకంగా మనం అభివృద్ధి చేసుకోవాలనే ఒక ఆలోచన కూడా మనకు కలగాలి.
నాది తీస్తా, నేను ఇస్తా.
ఈరోజు 6 మాసాలు అవుతుంది.
చెప్పుకాను మళ్ళీ టెన్షన్ కెమెరా దగ్గర.
ఎంతో కమిట్మెంట్ తోటి రాబోయే 4.5 సంవత్సరాలు మా ప్రభుత్వం telangana ప్రజలకు సేవలు అందియాలి. సంక్షేమమే కాదు, అభివృద్ధి, విజన్తో కూడిన అభివృద్ధి ఉండాలి. ఆ దిశగా మేము నడవాలి.
బ్యాటరీ ఒక పాయింట్ వస్తుంది.
ఖచ్చితంగా ఆ దిశగా నడుస్తామనే నమ్మకం మాకున్నది.
బ్యాటరీ.
ఇకపోతే